హలో ఫ్రెండ్స్, ENCOUNTER media నుంచి జర్నలిస్ట్ కళాధర్. ప్రస్తుతం మన సమాజంలో విద్యా వైద్యం అనేవి సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్షగా మారిపోయాయి. అత్యధిక శాతం మంది ప్రజలు విద్య కోసం ఎలాగ అప్పులు చేసి పిల్లల భవిష్యత్తు లేదా వాళ్ళ ఉన్నత చదువులు అని చెప్పి ఎలాగ అప్పులు చేసి కడుతున్నారు. ఇది ఒక రకంగా పోతుంది విద్య కోసం అంటే ఎంత అని అంటే ఒక 50,000, 30,000, 1,00,000 రూపాయలు ఫిక్స్డ్గా తెలుస్తుంది ఎంత అమౌంట్ పిల్లల కోసం ఖర్చు పెట్టాలని. కానీ వైద్యం దగ్గరికి వచ్చేసరికి మాత్రం అది ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పుడు ఏ ఉప్పెనల ఉపద్రవం ముంచుకొస్తుంది అన్నది ఎవరికీ తెలియని పరిస్థితి. అందువల్ల మన దేశంలో అత్యధిక శాతం మంది ప్రజలు, ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఏదైనా అనారోగ్యం వస్తే గజగజ వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం వస్తే అంటే ఆరోగ్యశ్రీ కార్డులు ఉండొచ్చు, మిగతా ఏమైనా ఉండొచ్చు, కానీ ఏదైనా పెద్ద వ్యాధి లేదా భయంకరమైన అనారోగ్యం ఏదైనా వస్తే ఏంటి మా పరిస్థితి అని ఆందోళన చెంది బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నారు. దీనికి కారణం మెడికల్ మాఫియా. ఈరోజు నేను మన తెలుగు రాష్ట్రాల్లో మెడికల్ మాఫియా ఏ స్థాయిలో ఉంది, ప్రజల్ని ఏ విధంగా పట్టి పీడిస్తోంది, దీన్ని ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ ఎందుకు ఏమీ చేయలేకపోతున్నారు అన్న విషయాల మీద ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇండిపెండెంట్ జర్నలిస్టులు చాలామంది ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం మంచి జర్నలిజం చేస్తూ వీడియోలు చేస్తున్నారు. అదే బాటలో మేము కూడా పయనిస్తున్నాం. 20 సంవత్సరాల నా జర్నలిజం కెరీర్లో ఎన్కౌంటర్ పత్రిక 10 సంవత్సరాల క్రితం పెట్టాము. ఇప్పుడు ఎన్కౌంటర్ మీడియా అంటే ఛానల్ కూడా మేము రన్ చేస్తున్నాం. యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ప్రజల సమస్యల మీద ప్రజలకు ఏమైతే అవసరం ఉంటాయో వాటిని మాత్రమే మేము వాటిని ఎక్కువ ఫోకస్ చేస్తూ వాటి మీద ఈ ప్రభుత్వాల మీద, పాలకుల మీద అక్షరాలతోనూ లేకపోతే మా మీడియా ఛానల్ ద్వారాను ఒక పోరాటం చేస్తున్నాము. మా పోరాటాన్ని మీరంతా అండగా ఉండాలని, నిలవాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. రాజమండ్రిలో ఠాగూర్ సినిమా, 27 ఏళ్ల యువకుడి ప్రాణం ఖరీదు 6 లక్షల. ఇది నేను పెట్టిన టైటిల్. ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. రాజమండ్రిలో ఠాగూర్ సినిమా, 27 ఏళ్ల యువకుడి ప్రాణం ఖరీదు 6 లక్షల. ఇది ఎందుకు ఈ టైటిల్ పెట్టాల్సి వచ్చింది అనేది నేను చెప్తాను. ఇది మన ఎన్కౌంటర్ మీడియాలో రాసిన కథనం. ఇది ఏంటి, రాజమండ్రిలో, రాజమండ్రే కాదండి, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ముఖ్యమైన సిటీస్లో వైజాగ్, విజయవాడ, చాలా చోట్ల ఇవి వైద్యం ఏ విధంగా మారిపోయింది, ముఖ్యంగా కార్పొరేట్ ఆసుపత్రులు ప్రజల్ని ఏ విధంగా దోచేస్తున్నారు అన్నది చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం. ఫ్రెండ్స్, రాజమండ్రిలో మెయిన్ రోడ్లో షణ్ముఖం అని చెప్పి ఒక యువకుడు, 27 ఏళ్ల యువకుడు వ్యాపారం చేసుకుంటున్నాడు. ఏదో ఒక చిన్నది పూజా సామాగ్రి ఏదో మొత్తానికి. ఈ యువకుడు ఈ మధ్యన ఒక ప్రమాదవశాత్తు ఇంట్లో పడిపోయాడంట, లేకపోతే బండి మీద నుంచి పడిపోయాడంటారు. భుజం దగ్గర గాయమైంది, హ్యాండ్ చేతికి, అందులో ఎముక సైడ్ అయింది. ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు. వీళ్ళు దానవాయిపేటలో ఒక కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళారు, ఒక ప్రైవేట్ ఆసుపత్రికి. ఎవరు పడితే దానవాయిపేట నిండా పుట్టగొడుగుల్లో ఆసుపత్రులు, ఎవరు పడితే వాళ్ళ ఆసుపత్రులు పెట్టేస్తారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, ప్రజల ఆరోగ్యంతో వ్యాపారం చేస్తున్నారు. ఏమాత్రం మనస్సాక్షి లేకుండా డబ్బు సంపాదనే ధ్యేయంగా రెచ్చిపోతున్నారు. ఇప్పుడు ఈ షణ్ముఖం అనే యువకుడిని కూడా పాపం చెయ్యే కదా ఇరిగిందని చెప్పి, వీళ్ళకి ఎవరు చెప్పారో తెలియదు కానీ చెయ్యే కదా విరిగిందని చెప్పి తీసుకుని వెళ్ళారు ఆసుపత్రికి. డాక్టర్లు చూశారు, ఆపరేషన్ చేయాలనుకున్నారు, చేశారు. వీళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకున్నారు, ఆరోగ్యశ్రీలో చేశారన్న సెకండరీ. అయితే ఏం జరిగిందో తెలియదు. ఈ కుర్రోడిని మీరు ఠాగూర్ సినిమా చూస్తుంటారు, చిరంజీవి గారిది, మెగాస్టార్ చిరంజీవి గారిది. అందులో ఏ విధంగా చచ్చిన శవానికి వైద్యం చేశారు, వైద్యం చేసి డబ్బులు లక్షల లక్షలు లాగారు. అదే తరహాలో ఈ షణ్ముఖం అనే యువకుడి మరణం కూడా అదే తరహాలో మనకి ఇక్కడ కనిపించింది. ఒక సినిమా, ఠాగూర్ సినిమాని తలపించేలా ఇక్కడ ఆసుపత్రుల వాళ్ళు వ్యవహరించారు. దానవాయిపేటలో జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరుతో ఒక ఆసుపత్రి నడుస్తోంది. ఈ ఆసుపత్రిలో యువకుడిని చేరిస్తే వాళ్ళు ఆపరేషన్ చేస్తారంట. చేస్తే యువకుడు ఎమర్జెన్సీ అంటే యువకుడి పరిస్థితి బాగాలేదు, వేరే ఆసుపత్రి తీసుకెళ్ళండి అంటే ఆనంద ఏజెన్సీ దగ్గర ఏదో ఒక సూపర్ సన్ స్టార్ ఆసుపత్రి ఏదో ఉంటే అక్కడికి పంపించారు. అక్కడి నుంచి వాళ్ళు వైజాగ్ పంపించారు. వైజాగ్ వెళ్తుండగా అనకాపల్లి దగ్గరికి వెళ్ళేసరికి ఆ యువకుడు చనిపోయాడు. ఇది కథ, మనకి తెలుస్తున్న కథ, మనకి చెబుతున్న కథ, మనకు అందుతున్న సమాచారం. కానీ దీంట్లో చాలా ఉన్నాయండి. ఎన్కౌంటర్ మీడియా, మా కోస్తా ఎన్కౌంటర్ ఏదో చిన్నపాటి పరిశోధన ఇన్వెస్టిగేషన్ చేస్తే, సమాచారాన్ని సేకరిస్తే చాలా విషయాలు నా దృష్టికి వచ్చాయి.
యాక్చువల్గా వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మెడికేర్ ఏదో మొత్తానికి ఏదో ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రి, ఒక కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే అక్కడ వాళ్ళు చూసి ఈ అబ్బాయి చనిపోయి ఆల్రెడీ 12 గంటలైందో 24 గంటలైందో అని చెప్పారంట. యాక్చువల్గా రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళడానికి ఎంతండి, ఆల్రెడీ వెంటిలేటర్ సపోర్టుతో వాళ్ళు పంపించారు. అంటే దానవాయిపేటలో మహాత్మా గాంధీ గారి హాస్పిటల్ నుంచి శ్రీ సూపర్ సన్స్టార్ ఆసుపత్రికి, ఇక్కడి నుంచి మళ్ళీ వైజాగ్, ఇదంతా తతంగం వెంటిలేటర్ మీద నడిపిస్తూ చేశారు. అంటే యువకుడు షణ్ముఖం అనే యువకుడు బతికే ఉన్నాడు, ఇతను అత్యవసర వైద్యం అందిస్తే బాగుంటుందని చెప్పి అక్కడ పంపించారు. పంపిస్తే అక్కడ అనకాపల్లి దగ్గరికి వచ్చేసరికి చనిపోయాడు. అక్కడ వైద్యులు ఈ కుర్రోడు చనిపోయి ఆల్రెడీ 24 అవర్స్ అవుతుంది లేదా 12 గంటలు అవుతుంది ఏదో మొత్తానికి చెప్పారు. దాంతో ఈ షణ్ముఖం అనే యువకుడి తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ కంగు తిన్నారు, దిగ్భ్రాంతి చెందారు. ఏం జరిగిందో అర్థం కాలేదు వాళ్ళకి, మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. అంటే రాజమండ్రిలో దానవాయిపేటలో ఈ మహాత్మా గాంధీ గారు లేదా ఎవరో ఒక ఆసుపత్రి నుంచి శవాన్ని పంపించారా? యువకుడు అక్కడే చనిపోయి ఉంటాడా? ఆ శవానికి వెంటిలేటర్ సపోర్ట్ పెట్టి సన్స్టార్ ఆసుపత్రి అంటే కార్పొరేట్ ఆసుపత్రులన్నీ ఉంటాయి కదా, వీళ్ళకి వీళ్ళకి చాలా ఏంటి సంబంధాలు ఉంటాయి. కార్పొరేట్ ఆసుపత్రుల వైద్యులు 100కి 90% మంది ప్రజలను దోచుకుంటున్నారు. ఏమాత్రం సిగ్గు లేకుండా డబ్బులే కనిపిస్తాయి వాళ్ళకి, పచ్చ నోట్లు తప్ప ఏం కనిపించవు వీళ్ళకి. వైద్యం చేయడానికి పట్టా పుచ్చుకొని సమాజంలోకి వచ్చి ప్రజల్ని ఎన్ని రకాలుగా దోచుకోవాలో అన్ని రకాలుగా దోచుకుంటున్నారు. దానవాయిపేటలో మహాత్మా గాంధీ ఆసుపత్రి దగ్గర నుంచి ఈ సన్స్టార్ సూపర్ సన్స్టార్ ఆసుపత్రి దగ్గరికి, అంటే వీళ్ళకి వీళ్ళకి ఏం మాటలు ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికి ఇక్కడ షిఫ్ట్ చేయడం, ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేయడం, ఇదంతా ఒక డెడ్ బాడీని రాజమండ్రి నుంచి వైజాగ్ దాకా తీసుకెళ్లారా? ఇది ఇప్పుడు మా ఎన్కౌంటర్ మీడియాకు వస్తున్న సందేహాలు, అనుమానాలు. ఇంతకీ ఆ యువకుడు వైజాగ్లో డెడ్ బాడీ ఉండిపోయింది. ఇక్కడ ఆందోళన రేగింది. వీళ్ళు మహాత్మా గాంధీ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు. ఈ షణ్ముఖం తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఆందోళన చేశారు. పోలీసులు వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చారు, అంతా జరిగింది. ఒక ఏదో సెటిల్మెంట్ జరిగింది. సెటిల్మెంట్ జరిగింది కాబట్టి నేను డైరెక్ట్గా కొన్ని వీడియోలు కూడా వేయలేని పరిస్థితి వచ్చింది. సెటిల్మెంట్ చేసుకున్నారు. అందుకని ఈరోజు తల్లిదండ్రులు ఏదో అయింది, ఏదో అయిపోయింది, ఏదో డబ్బులు వస్తున్నాయి కదా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఉండొచ్చు. కానీ ఈ మహాత్మా గాంధీ కార్పొరేట్ ఆసుపత్రులు ఏదైతే ఉన్నాయో వీళ్ళు చేతులారా ఒక యువకుడు ప్రాణం తీసేశారు.
మాకు అందిన సమాచారం ప్రకారం యాక్చువల్గా చేతికి ఆపరేషన్ కోసం జాయిన్ అయితే ప్రాణం పోవడం ఏంటండి? చేతికి ఆపరేషన్ కోసం జాయిన్ అయితే ప్రాణం పోతుందా? అంత గొప్పగా ఉన్నాయి మన రాజమండ్రిలో ఆసుపత్రులు, అంత గొప్పగా ఉన్నాయి. ప్రజల నుంచి డబ్బులు పిండడమే లక్ష్యంగా వీళ్ళు ధన పిశాచులుగా మారిపోయారు. పచ్చ నోట్ల కామెర్లు పట్టుకున్నాయి. క్యాన్సర్ పేరుతో కొంతమంది విపరీతంగా ప్రజలను దోచుకుంటున్నారు. కార్పొరేట్ ఆసుపత్రులు పెట్టి కొంతమంది దోచుకుంటున్నారు. చేతికి ఆపరేషన్ కోసం జాయిన్ అయితే 27 ఏళ్ల యువకుడు ప్రాణం పోవడం ఏంటండి? ఒకసారి ఆలోచించండి మీరు. మత్తు ఇంజక్షన్ 2 సార్లు ఇచ్చారన్న ఆరోపణలు, అనుమానాలు వినిపిస్తున్నాయి. మరి 2 సార్లు మత్తు ఇంజక్షన్ ఇస్తే చనిపోతాడో లేదో మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళు, వైద్య రంగంలో ఉన్న వైద్యులు చెప్పాలి. ఇంకొక మాట చెప్తున్నారంట, ఆ యువకుడు ఆపరేషన్ టేబుల్ మీద ఉన్నప్పుడే స్ట్రోక్ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అందువల్ల ఆ యువకుడు చనిపోయాడు. ఇటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. అంటే వీళ్ళే చెప్తున్నారు. అంటే ఆపరేషన్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఏం ఇంజక్షన్ చేశారు, మొత్తం 2 సార్లు ఇచ్చారా, 2 సార్లు ఇస్తే ఏమైనా రియాక్షన్ ఇచ్చిందా, అసలు ఏం జరిగింది ఆ షణ్ముఖం అనే యువకుడికి? ఆపరేషన్ టేబుల్ మీద పాపం నిస్సహాయంగా అలా ఉండిపోయి ఏం చేయలేని పరిస్థితుల్లో ఆ యువకుడి ప్రాణాలు వదిలేశాడా? ఆ తల్లిదండ్రుల గర్భశోకం, ఆ తల్లిదండ్రుల కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఇంత దారుణమా, ఇంత నిర్లక్ష్యమా? అసలు ఆపరేషన్ చేసేటప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉండాలండి, ఎంత కేర్ఫుల్గా ఉండాలి. మరి ఇదేంటిది, ఇంత దారుణమా? చేతికి ఆపరేషన్ కోసం వెళ్తే ప్రాణం పోవడం ఏంటండి? ఎక్కడన్నా విన్నామా, కన్నామా? ఇంత దిగజారిపోయి రాజమండ్రిలో ఆసుపత్రులు ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేస్తున్నారు. ఇదే కాదు, కరోనా సమయంలో విపరీతంగా దోచేశారు. గోకవరం దగ్గర ఒక కషాయ ఆసుపత్రి మీద విపరీతంగా ఆరోపణలు వచ్చాయి. ఇక రాజమండ్రిలో, ఇక ఎస్కేవిటి కాలేజీకి వెళ్ళే రోడ్లో ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన ఏదో ఆసుపత్రి గర్భిణీ స్త్రీల కోసం ఏదో పెట్టారు, అక్కడ కూడా డెత్లు. కాన్పు కోసం వెళ్తే మరణాలు సంభవిస్తున్నాయి. అంటే ఎంత అందంగా చేస్తారు ప్రజల ప్రాణాలు అంటే వీళ్ళకి లెక్కలేదు, లెక్కలేదు. అలాగే దేవిచౌక్లో బుద్ధుడి ఆసుపత్రి ఉంది, అక్కడ కూడా అంతే. అక్కడ కూడా కాలికి ఆపరేషన్ కోసం, చేతికి ఆపరేషన్ కోసం వెళ్తే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ఆందోళనలు, ధర్నాలు కూడా జరిగాయి చాలాసార్లు. ఇలా రాజమండ్రిలో చెప్పుకుంటూ పోతే చాలా ఆసుపత్రులు వీళ్ళు డాక్టర్ల కళ్ళకి కుర్చీలో కూర్చోగానే వీళ్ళకి పచ్చనోట్లు తప్ప ప్రజల ఆరోగ్యం, మానవత్వం, ముఖ్యంగా మానవత్వం, జాలి, దయ, కరుణ ఈ మాటలకి అర్థం లేకుండా పోయిందనమాట. నేను అందరినీ అనడం లేదండి, 100కి 70-80% వైద్యులు అదే విధంగా ఉన్నారు. రాజమండ్రే కాదండి, చాలా చోట్ల వీళ్ళ పట్టా పుచ్చుకుని వచ్చేసి దానవాపేటలో ఎక్కడన్నా అద్దె భవనంలో పెడతారు ఫస్ట్ ఆసుపత్రి పెట్టి వితిన్ 1 ఇయర్లో ఆ స్థలం ఒక 1000-2000 గజాలు కొనేస్తున్నారు, కోట్లాది రూపాయలతో బిల్డింగ్లు కట్టేస్తున్నారు. కొన్ని లోన్లు అయ్యి చేస్తారులేండి, లోన్లు అయ్యి చూపిస్తారు, కానీ వ్యాపారం చేస్తున్నారు. ప్రతి ఈ కార్పొరేట్ ఆసుపత్రుల్లో మెడికల్ షాపులు ఉంటాయి, అవి వేలకు చెందినవి. ఆ మెడికల్ షాపుల మీద కూడా డబ్బులు సంపాదిస్తున్నారు, మెడికల్ షాపుల మీద కూడా డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ కార్పొరేట్ ఆసుపత్రుల్లో ల్యాబ్లు ఉంటాయి, అవి కూడా వీళ్ళయ్యే. ప్రతి దాంట్లోనూ దానవాయిపేటలో కఫిలో కిఫిలో కిఫిలో ఏదో ఒక ఆసుపత్రులు ఉంటాయి. ఒక గంట క్రితం మనం వైద్య పరీక్షలు అంటే బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేయించుకొని తీసుకుని వెళ్తే ఆయన పనిచే ఇలా చూస్తాడు, పక్కన పడేస్తాడు. ఈ మాకు సంబంధం, ఇది మేము అంగీకరించమండి, మనం మళ్ళీ చేయించాలి. ఒక అరగంట క్రితం మీరు తీసుకెళ్ళిన రిపోర్ట్ తీసుకెళ్తే ఒప్పుకోరు ఈ వైద్యులు. మరి వీళ్ళు చేస్తే వీళ్ళ ల్యాబుల్లోనూ వీళ్ళ ఆసుపత్రుల్లో చేయిస్తే కొత్తగా ఏమైనా వస్తాయేమో. యాక్యురేటెడ్గా రావండి, పారదర్శకంగా రావండి, సక్రమంగా ఉండవండి రిపోర్ట్లు. ఇవి వాళ్ళు చెప్పే మాటలు. సిగ్గుపడాలి నిజంగానే. వైద్య వృత్తి, వైద్యో నారాయణ హరి అన్నారు. వైద్యుని దేవుడితో పోలుస్తారు. పాత సినిమాల్లో ఇలా వైద్యం పేరుతో ఏమైనా క్యారెక్టర్ వస్తే హీరో క్యారెక్టర్లు చేస్తే చాలామంది ఆ సినిమాలు చూస్తే చాలా సంతోషపడతాం. అంటే దేవుడు, వైద్యుడు అంటే దేవుడు, డాక్టర్ గారు రా బాబు, డాక్టర్ గారు ప్రాణం పోసే డాక్టర్ గారు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఉన్న డాక్టర్లలో చాలామంది ప్రాణాలు తీసే డాక్టర్లుగా మారారు. పెరుగుడ విరుగుడు కొరకే అన్నట్లుగా ఎవరు పడితే అలా వైద్యు డాక్టర్ కోర్సులు చదివాడు, ఎంబీబీఎస్లు చేసాడు, స్పెషలైజేషన్ చేశాడు, ఆసుపత్రులు పెట్టాడు, వ్యాపారం చేశాడు. మీరు డాక్టర్ కోర్సు చదివేది వ్యాపారం చేయడానికా? మనస్సాక్షి లేదా మీకు? గుండెల మీద చేసుకుని చెప్పండి, మనస్సాక్షి లేదా? అసలు ప్రజలకి సేవ చేయాలన్న స్పృహ లేదా? ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు పోస్టులు వేస్తూ ఉంటారు గవర్నమెంట్, ఎవరు రారు వైద్యం చేయడానికి, ఎవరు రారు, ఆ పోస్టులు ఫిల్ అవ్వు. ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా డాక్టర్ పోస్టులు ఖాళీగానే ఉంటాయి, సర్వీస్ చేసే వాళ్ళు చేయనివ్వరు. ఉన్న కొద్దిపాటి వైద్యులు కూడా కొంతమంది వ్యాపారం చేస్తూ ఉంటారు. అంటే వైద్య వృత్తి అనేది చాలా పవిత్రమైంది. అంతటి పవిత్రమైన వైద్య వృత్తిని ఈ ధనదాహంతో నిండిపోయిన కొంతమంది డాక్టర్లు మొత్తం అపవిత్రం చేశారు, మొత్తం కలుషితం చేశారు. మెడికల్ మాఫియా అని చెప్పి మీడియాలో కథనాలు రావడానికి కారణం ఏంటండి? మీలాంటి వాళ్ళ వల్లే, మీలాంటి వాళ్ళ వల్లే. మందులు, ఆపరేషన్ల పేరుతో డబ్బులు, ఆసుపత్రుల్లో విపరీతంగా వైద్యం పేరుతో దోచేయడం.
ప్రజలు ఆసుపత్రుల మీద దాడులు చేస్తున్నారంటే కారణం వీళ్ళలో పెరిగిపోయిన ధనదాహం, ధన పిశాచాలుగా మారిపోవడమే. నిజంగా ప్రజల్లో ఇంత అసహనం ఎందుకు వస్తుందండి? మీ వల్లే. వందల కోట్లు సంపాదించి మీరు పోయేటప్పుడు ఏమన్నా మీతో పాటు 1 కోటి రూపాయలు తీసుకెళ్ళగలరా? కోటి రూపాయలు తీసుకెళ్ళగలరా? ఒక 100 రూపాయలు తీసుకెళ్ళగలరా? ఎందుకు వచ్చింది ఈ ధనదాహం? మీ కోట్లు ఉన్నాయి, చదువుకున్నారు, ఆ కోట్లు ఖర్చు పెట్టి చదువుకున్నాం కాబట్టి, పెట్టుబడి పెట్టాం కాబట్టి అదంతా రికవరీ చేసుకోవాలా? మీరు జీవితాంతం వైద్య సేవలు చేస్తే ఎలాగో వస్తాయి డబ్బులు. కార్డ్ రేట్లు అందరూ ఒక సిండికేట్గా మారిపోయి, సిగ్గు లేకుండా సిండికేట్గా మారిపోయి కార్డ్ రేట్లు పెంచేసుకుంటారు. మెడికల్ షాప్లో మందులు దాని మీద విపరీతంగా ధరలు వేసి దాన్ని సంపాదించుకుంటారు. ల్యాబ్ టెస్టుల రూపంలో కమిషన్లు తీసుకుంటారు. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే డాక్టర్ల కోసం చెప్పడానికి అసలు ఒక ఎపిసోడ్ సరిపోదు. అసలు ఏం చేయాలి వీళ్ళని? మళ్ళీ వీళ్ళని డాక్టర్లని ఏమీ అనకూడదు, డాక్టర్లని అసలు వాళ్ళ మీద ఏమీ మాట్లాడకూడదు. కానీ మీకు మనస్సాక్షులు ఉన్నాయి. అసలు మనస్సాక్షి ఉంటే, మానవత్వం ఉంటే మన వైద్య వృత్తి ఎందుకు చేపట్టాం? స్టెథోస్కోప్ ఎందుకు వేసుకున్నాం మనం? ఆ గుండె, ఆ స్టెథోస్కోప్తో గుండె మీద పెట్టి చూస్తారంటే అర్థం ఏంటి? ప్రజల గుండె చప్పుడు మీరు వినాలి, మానవత్వం గుండె చప్పుడు మీరు వినాలి అని చెప్పడం అనమాట. కానీ మానవత్వం ఉంటుందండి? చాలామంది డబ్బుల కోసమే వైద్యం చేస్తున్నారు, కేవలం ధనదాహంతో త్వరితగతిన కోట్లు లక్షలు సంపాదించేయాలని పరుగులు పెడుతున్నారు. సిగ్గుండాలి, సిగ్గుపడాలి. మనం మానవ జన్మ ఎత్తినందుకు సిగ్గుపడాలి. ఎవ్వరికి సమాజంలో ఎవ్వరికీ లేని గౌరవం, ఎవ్వరికీ లేని మర్యాద డాక్టర్లకు ఇస్తారు. కానీ ఆ డాక్టర్ల మీద మర్యాద గౌరవం ఈరోజు పోయాయి సమాజంలో. దీనికి కారణం వారిలో పెరిగిపోయిన ఈ ధనదాహం. ఈ రోజున ఈ 27 సంవత్సరాల ఒక కుర్రాడు షణ్ముఖమే కాదు, ఇంకా చాలా ఇన్సిడెంట్లు. హైవే మీద ఒక ఆసుపత్రి ఉంది, భారీ కార్పొరేట్ ఆసుపత్రి. అందులో నిన్న మొన్న ఏదో ఎవరో పల్లెటూరు నుంచి తీసుకొస్తే చనిపోయాడంట. అక్కడ గొడవ. ఎందుకు గొడవలు జరుగుతాయి అసలు? డాక్టర్లు మంచిగా ఉండి, దైవానికి ప్రతిరూపాలుగా ఉండి మంచిగా వైద్యం చేస్తే ప్రజలే గుండెల్లో పెట్టుకుంటారండి, గుండెల్లో పెట్టుకుంటారు. మా డాక్టర్ దేవుడు అంటారు. డాక్టర్ల మీద ఎవరన్నా వస్తే వీళ్ళే రివర్స్ అవుతారు. అని ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది సమాజంలో?
చాలామంది పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజలు నలిగిపోతున్నారు. ఈ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకోలేక అప్పుల పాలైపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళు విపరీతంగా అవసరం ఉన్నా లేకపోయినా విచ్చలవిడిగా మందులు రాసేస్తారు. వీళ్ళు కమిషన్ల కోసం విచ్చలవిడిగా మందులు రాసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ షణ్ముఖం అనాంబే ఈ కుర్రవాడి మరణం నిజంగా ఈ సభ్య సమాజానికి మనకి సిగ్గుచేటు గుణపాఠం. వైద్యం చేతిలో ఎముకిరిగిపోయిందని వెళ్తే ప్రాణం తీసేస్తారా? ఈ కుర్రవాడి కోసం కొంతమంది వ్యాపార వర్గాలు, స్నేహితులు అందరూ కలిసి రాజమండ్రిలో ప్రజాప్రతినిధి ఇంటికి వెళ్ళారంట. అక్కడ మాట్లాడారంట. సుమారు 6 లక్షల రూపాయలకి సెటిల్మెంట్ అయిందని చెప్పి సమాచారం, నాకున్న ఇన్ఫర్మేషన్. అంటే 27 ఏళ్ల యువకుడి ప్రాణం ఖరీదు 6 లక్షల, మీ నిర్లక్ష్యం ఖరీదు 6 లక్షల. అసలు ఏం చేయాలండి డాక్టర్లని? ఏం చేయాలి అసలు? ఇలాంటివి బయటికి రావా? వీళ్ళకి శిక్ష పడవా? ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు పాపం? రకరకాలుగా ఒత్తిళ్ళు ఉంటాయి, అన్ని రకాలుగా రాజకీయపరమైన ఒత్తిళ్ళు ఉంటాయి. రాజమండ్రిలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కడైనా ఏదైనా జరిగితే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోతారండి, సెటిల్మెంట్లు చేసేస్తారు. వాళ్ళు కూడా డబ్బులు వస్తాయి కదా, సవాళ్ళ మీద డబ్బులు వేసుకుంటారు. మీడియా వాళ్ళు కూడా చేరిపోతారు అక్కడ, వాళ్ళు కూడా డబ్బులు వస్తాయి కదా. సిగ్గు లేకుండా ఇటువంటి వాటి మీద కూడా డబ్బులు ఏరుకుంటారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏమీ లేదు. మన దేశం అందుకనే ఈ రోజున ఈ స్థితిలో ఉంది. మన సమాజం, మన రాష్ట్రం దిగజారిపోవడానికి కారణం ఏంటంటే ఇటువంటి ఇన్సిడెంట్ల మీద కూడా డబ్బులు పేరుకోవడం, డబ్బులు దండుకోవడం అనమాట. షణ్ముఖం అనే యువకుడి మరణం నిజంగా రాజమండ్రిలో ప్రైవేట్ ఆసుపత్రుల దందాకు, మెడికల్ మాఫియా అరాచకాలకు, కొంతమంది వైద్యుల ధనదాహానికి పరాకాష్ట. నేను వీడియో చేయాలనుకున్నాను, దీన్ని ప్రజలందరి దృష్టికి తీసుకువెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి. నేను ఒక జర్నలిస్ట్గా మీకు చెప్పే సలహా ఏంటంటే ప్రతి చిన్నదానికి ప్రైవేట్ ఆసుపత్రులకు పరిగెట్టొద్దండి. ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా అని పులవమంట పరిగెట్టొద్దండి. చిన్న చిన్న వాటికి మన దగ్గరలో ఉన్న ఆర్ఎంపీలు, పిఎంపీలు వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు కాదాను, వాళ్ళు సరిపోతారు. ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు చాలామంది. రాజమండ్రిలో కూడా మంచి డాక్టర్లు కొంతమంది ఉన్నారు. చైతన్య హాస్పిటల్ డాక్టర్ గారు, గోల్ రామారావు గారు, ఇంకా శాస్త్రి గారు, చాలా మంచి డాక్టర్లు ఉన్నారండి. కమర్షియల్ డాక్టర్లు కాదండి వీళ్ళు, మనసుతో వైద్యం చేసే డాక్టర్లు ఉన్నారు. ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ చంద్రశేఖర్ గారు, హోమియోపతి అదే మన టీటీడీ కళ్యాణ మండపం దగ్గర, ఇలా మంచి డాక్టర్లు వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు ఉన్నారండి. మనసున్న డాక్టర్లు ఉన్నారు. పురుషోత్తం గారు ఎక్కడ స్టేడియం రోడ్లో ఉన్నారు, 10 మంది 20 మంది ఉన్నారు. మంచి డాక్టర్లు ఉన్నారు, కమర్షియల్ కాదు వీళ్ళు, మంచిగా వైద్యం చేస్తారు ప్రజలకి. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తారు. కార్పొరేట్ తరహాల వీళ్ళ ఆలోచనలు ఉండవు, మనసుతో చేస్తారు, మానవత్వంతో వైద్యం చేస్తున్నారు వీళ్ళంతా. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ప్రజలారా, మీరే ప్రతి చిన్నదానికి మీరు వెళ్ళొద్దు. మన పూర్వీకులు ఏమైతే పద్ధతులు చెప్పారో ఆరోగ్య పద్ధతులు పాటించండి.
మరీ పెద్ద పెద్ద ఇంక తప్పదు ఆసుపత్రికి వెళ్ళాలంటే వెళ్ళండి. ప్రభుత్వ ఆసుపత్రికి ఎక్కువ వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ మన డబ్బులతో నడుస్తుంది ప్రభుత్వ ఆసుపత్రి, వాళ్ళ మీద ఒత్తిడి పెంచండి, మంచి వైద్యం అందుతుంది. సీరియస్ కేసులు అయితే అలాగే తప్పదు, ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది, మనం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తాం. కొంచెం హెల్త్ మీద, ఆరోగ్యం మీద, వైద్యం మీద అవగాహన పెంచుకోండి. కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి బలి కావద్దండి. మీ ప్రాణాలని, మీ పిల్లల ప్రాణాలను బలి పెట్టొద్దు. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి పంపించండి. ఈ మెడికల్ మాఫియా మీద, ఈ వైద్యుల ధనదాహం మీద ప్రజల్లో కూడా ఎంతో కొంత చైతన్యం రావాలని కోరుకుంటూ నమస్తే.